Hi hello నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఫస్టే లైక్ చేసి వీడియో చూడండి. నేను చివరి వరకు చూసి లైక్ కొట్టమంటున్నానని అసలు ఎవ్వరూ లైక్ కొట్టట్లేదు. ఏదో ఒకటి రెండు అట్లా లైక్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. నార్మల్గా మనకి వ్యూస్ లైక్స్ ఏమో ఒకటిలో, కామెంట్స్ అయితే అస్సలు రావన్నమాట. లైక్స్ అయితే ఒకటిలో వస్తాయి. అలాగే సబ్స్క్రైబర్లు అయితే పదుల్లో, వ్యూస్ అయితే వందల్లో. వందలో కూడా లాంగ్ వీడియోస్కి రావు, షార్ట్ వీడియోస్కి వస్తాయి. నా వీడియోస్ మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతాయి అనమాట. నాకు కూడా వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ ఉండిద్ది. మనకి వ్యూస్ రావట్లేదు, లైక్స్ రావట్లేదు కదా అని చెప్పేసి సబ్స్క్రైబర్ కూడా రావట్లేదు, నాకు ఇంట్రెస్ట్ తగ్గిపోతూ ఉండిద్ది. ఇంకా మంచి వీడియో చేస్తే బాగుండు అనే ఫీల్ అయితే మాత్రం రాదు. ఏదో ఒకటి లేదంటే ఏది చెయ్యాలని ఆలోచించుకుంటానే టైం అంతా గడిచిపోతుంది. ప్రస్తుతానికి నేను వీడియోలో డైలీ చెప్తా ఉన్నాను, మన దగ్గర స్టాండ్ ప్రాబ్లం ఉండడం వల్ల నాకు ఏం వీడియోస్ చేయాలో కూడా, ఏదైనా వీడియోస్ చేద్దామన్నా మనకు అసలు ఆ ఫోన్ ఎలా పెట్టుకోవాలి ఇదంతా కూడా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకని ఇట్లా వీడియోస్ అయితే తీసి పెడుతున్నాను. కొన్ని రోజులు ఎలాంటి తిప్పలు తప్పవు. లైవ్లు కూడా పెడుతున్నాను డైలీ. ఒక నిన్నైతే ఒక వన్ మినిట్ పెట్టాను, ఈరోజైతే ఒక టూ మినిట్స్ పెట్టాను అనమాట. కొంచెం భయం లైవ్ పెట్టడానికి కూడా. లాస్ట్ టైము నాకు బట్టలు కొంచెం అర్జెంటుగా ఉండి లైవ్లు పెడుతుంటే బ్యాడ్ కమెంట్స్ వచ్చినాయి. మెయిన్ ఆ బ్యాడ్ కమెంట్స్ భయపడి లైవ్లు అయితే ఆపేసాను, లేదంటే కంటిన్యూ చేస్తూ ఉండేదాన్ని. ఇప్పుడైతే డైలీ మధ్యాహ్నం ఒక రేపైతే ఒక త్రీ మినిట్స్ పెడదాం అనుకుంటున్నాను. ఈలోపు ఎవరన్నా లైవ్లో వచ్చి కామెంట్స్ వస్తూ ఉంటే, అది మంచి కామెంట్స్ వస్తూ ఉంటే కంటిన్యూ అవుతాను, లేదంటే ఒక త్రీ మినిట్స్ చేసేసి ఆపేస్తాను అనమాట. నేను వన్ మినిట్ చేశాను, కానీ ఏదన్నా మనకు కామెంట్స్ వస్తూ ఉంటే లైవ్ కంటిన్యూ అవుతూ ఉంటాం. మీరు కామెంట్ చేస్తూ ఉంటే నేను కూడా లైవ్ కంటిన్యూ అవుతాను, లేదంటే ఒక త్రీ మినిట్స్లో ఆపేస్తాను. రేపు కూడా మధ్యాహ్నం ఒక త్రీ ఫోర్ ఆ టైంలో వస్తానన్నమాట. ఇంకా ఈ వీడియో వచ్చేసి నేను ఇప్పుడు ఫ్యాంట్ అయితే స్టిచ్ stitching చేస్తున్నాను, యూనిఫామ్ అనమాట. లాస్ట్ సోమవారం కుట్టాల్సింది, లాస్ట్ ఆదివారం రోజు మెషిన్ మీద కుడతా కుడతా మెషిన్ మీద లేసాను. ఈలోపు నాకు తెలియకుండానే రోజులు వాయిదా పడతా వచ్చినాయి. నిన్నైతే ఒక ఫ్యాంటు రెండు చున్నీలు స్టిచ్ చేశాను. ఇదైతే ఇంకా రెండో ఫ్యాంట్ అనమాట. ఇంకా టాపులు ఉన్నాయి, స్టిచ్ చేయాలి. టాపులు కూడా స్టిచ్ చేసేస్తే రేపు సోమవారం నుంచి వేసుకురాకపోతే ఫైన్ అంట ఫిఫ్టీ రూపీస్. రోజు రేపు కుడతా రేపు కుడతా రేపు కుడతా, అదేంటో తెలియదు కానీ ఒకరోజు కొంచెం వాయిదా పడిందంటే అది కంటిన్యూ అవుతా వస్తుంది అనమాట. నాకు అందరి సంగతి నాకు తెలియదు కానీ నార్మల్గా stitching చేస్తూ ఉన్నానంటే డైలీ ఏదో ఒకటి చిన్నగా ఒక జానా బెత్త లేదంటే ఒక టాప్ ఒక డ్రెస్ అట్లా stitching చేస్తూ ఉంటాను. లేదంటే ఒక్క రోజు సెలవు తీసుకున్నాను అనుకో, ఆ తెల్లారి నుంచి మళ్ళీ బద్ధకం ఒక రెండు మూడు రోజులు పోతూ ఉండిద్ది. ఆ బద్ధకం పోగొట్టుకోవడానికి ఒక రెండు మూడు రోజులు మెషిన్ ఎక్కాక కూడా కొంచెం ఆ బద్ధకం అయితే ఉండిద్ది ఉంటా ఉండిద్ది అనమాట.
కానీ అర్జెంట్ బట్టలు ఉన్నాయి అనుకోండి, ఆ బద్ధకం కూడా ఎటు పోయిద్దో తెలీదు. వాళ్ళు వస్తారు తొందరగా ఇచ్చేయాలి, అలా అయితే మనకి పని అవుద్ది. ఇట్లా ఇంట్లో కాబట్టి మనకు కొంచెం అశ్రద్ధ అనమాట. అంతే. ప్యాంట్ అయితే stitching ఒక ఎంత ఫాస్ట్గా అయిపోయిందంటే ఒక ఎయిట్ మినిట్స్లో ప్యాంట్ అయిపోయిందనమాట. నాకు ఈ stitching లో తేలికయింది, తొందరగా అయిపోయేది ప్యాంట్ stitching అనమాట. బ్లౌజులు అవన్నీ కూడా ఈజీయే, కానీ అంటే వచ్చిన పని ఏదైనా ఈజీయే, కాకపోతే ఇది ఇంకా ఫాస్ట్గా అయిద్ది అనమాట. ఎక్కువ జాయింట్స్ ఉండవు, రన్నింగ్ స్టిచ్చే కాబట్టి మనకి పెద్దగా కష్టపడ్డం అని ఏమి ఉండదు. అయితే ఇప్పుడు ఈ ప్యాంట్ కుట్టాక జేబులు అయితే కుడుతున్నాను. ఈ ప్యాంట్కి ఇంకో ప్యాంట్కి కూడా జేబులు కుట్టాలి. నార్మల్గా stitching చేసేసాను. కుట్టిన ప్యాంట్లకి అయితే జేబులు కుట్టేసామంటే ఈ ప్యాంట్ల పని కూడా అయిపోద్ది. ఇంకా టాప్లు అయితే స్టిచ్ చేయాలి. మనకి కష్టమైంది tailoring లో ఏదన్నా ఉందంటే మాత్రం ఆ కాలరే. ఎందుకనో తెలీదు, బాగానే కుదిరిద్ది కానీ కొంచెం కష్టం అనిపించిద్ది నాకు stitching చేసేటప్పుడు మాత్రం. చేసేటప్పుడు కూడా అనిపించదు, అది కుట్టాలి అనుకుంటేనే నాకు ఎందుకనో అది ఒక పెద్ద ప్రాసెస్ లాగా అనిపించిద్ది. కుట్టేటప్పుడు కూడా నార్మల్గా కుట్టేసేస్తాను. కుట్టాక రిజల్ట్స్ కూడా మరీ సీనియర్స్ లాగా కాకుండా, ఎందుకంటే మనకి కాలర్ అనేది చాలా తక్కువ అనమాట stitching చేయడం. ఇట్లా యూనిఫామ్స్ వచ్చినప్పుడు తప్ప రెగ్యులర్గా stitching చేయం కదా. బ్లౌజ్ అయితే ఎలాంటి డిజైన్ అయినా మనం కొంచెం కష్టమైనా సరే అంత ఇబ్బంది అయితే పడగాని కాలర్ అనేసరికి కొంచెం అలా అనిపిస్తూ ఉండిద్ది అనమాట. అయినా stitching అయితే చేస్తాను. అలాగని మనం పక్కన పెట్టేసాము కొంచెం కష్టమైన, ఎందుకంటే మనకి stitching చేస్తూ ఉంటే అలవాటు అవుతూ ఉంటే ఆ పని కూడా ఈజీ అయిద్ది మనకి. ఎప్పుడన్నా ఒకసారి స్టిచ్ చేసేటట్టయితే మాత్రం కొంచెం కష్టంగానే అనిపించిద్ది. ఏదైనా ఫస్ట్ కుట్టేటప్పుడు అలానే అనిపించిద్ది, తర్వాత తర్వాత అలవాటు అయిపోయిద్ది అనమాట పని. ఆ stitching అని కాదు ఏదైనా సరే. ఇక జేబు అయితే కుడుతున్నాను. జేబు కోసం ఈ క్లాత్లన్నీ కూడా కట్ చేసుకుంటున్నా. ఇంకేంటి అబ్బా సంగతిలో చెప్పండి. మీరు కూడా కామెంట్ చేస్తూ ఉండండి. కామెంట్ చేస్తూ ఉంటే నేను ఆ కామెంట్స్ గురించి ఇంకా మాట్లాడుతా. అలా కొంచెం వీడియోస్ అయితే కొన్ని రోజులు మనకి తప్పలు తప్పవు అనమాట. లైవ్లు, షార్ట్లు, షార్ట్స్ కూడా ఎవరన్నా పిల్లలు ఉంటే కొంతసేపు తీపించుకుంటున్నాను. ఆ షార్ట్ కంటిన్యూ చేద్దామంటే మొత్తం కంటిన్యూ చేయలేకపోతున్నాను అనమాట. అందుకని చెప్పేసి మెల్లిగా కొంచెం నాకు మనీ అడ్జస్ట్ అయితే స్టాండ్ తీసుకొని, అయ్యో నాకు వ్యూ అంత కష్టపడి చేసిన వ్యూస్ రావట్లేదు కదా, ఎంత బాధ వేస్తుందో నాకైతే. మా వారైతే తొక్కలో you tube తీసి పండు అని అంటున్నారు, కానీ ఏం చేద్దాం, అదొక వ్యసనం లాగా.
నిన్న ఒక వీడియోకి వాయిస్ చెప్పడానికి మీరు నమ్ముతారో నమ్మరో తెలియదు కానీ షార్ట్ వీడియో ఒక గంట గంట సేపు చెప్పాను. అది కొంచెం సేపు చెప్తున్నాను, అది ఏదో ఒక తప్పు మాట వచ్చేస్తుంది, డిలీట్ చేస్తున్నాను. మళ్ళీ కొంచెంసేపు చెప్తున్నాను, ఏదో ఒకటి కరెక్ట్గా రాకపోవటం అట్లాగా. అసలు నాకు అప్పుడు అనిపించింది ఏదన్నా స్క్రిప్ట్ లాగా రాసుకొని చెప్తే బాగుండిద్దని. ఆ రాసుకోవటం అదంతా కూడా మళ్ళీ లాంగ్ ప్రాసెస్ అయిపోయింది. మనం వాయిస్ చెప్పటమే ఏదో మనకు నోటికొచ్చింది చెప్పేసి. ఇప్పుడు చూడండి, నేను ఎప్పుడేం స్క్రిప్ట్ రాసుకోలేదు, కంటిన్యూగా మాట్లాడుతున్నాను. అట్లనే ఒక షార్ట్ వీడియోకి ఒక దాని గురించి చెప్పడానికి ఇప్పుడన్నా నేను మీ stitching చేస్తుంది మీకు చూపించట్లేదు కాబట్టి మనం స్టాండ్ పెట్టుకొని ఉంటే మనం stitching చేసేది ఇగో ఎలా స్టిచ్ చేయాలి, ఎలా స్టిచ్ చేయాలి, లేదంటే ఇలా కట్ చేసుకోవాలి అని అదొక టాపిక్ వచ్చేసింది. ఇప్పుడు నేను నార్మల్గా ఏదో నాకు తోచింది మాట్లాడుతున్నాను. నిన్నైతే ఒక అదేంటి పీసీఓడి ప్రాబ్లంకి ట్రై లడ్డు చేసామన్నమాట. అది హెల్త్ బెనిఫిట్స్ ఉందన్నమాట. బాగా మంచి హెల్దీ లడ్డు తయారు చేసాము. దానికి లాంగ్ వీడియో చెప్పడానికి నాకు పెద్దగా టైం పట్టలేదు, కానీ ఒకసారిలో అయిపోయింది. మా నార్మల్గా అయితే మేము వాయిస్ చెప్తానే, అంటే మాట్లాడుతానే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానే వీడియో చేసాము. కాకపోతే వెనకాల మనకి ఆ సౌండ్స్, టీవీ సౌండ్స్, పిల్లల గోల ఇదంతా కూడా కొంచెం గలబా గలబాగా ఉంటే దాన్ని అంతా మళ్ళీ ఆ వాయిస్ అంతా తీసేసేసి కొంచెం పా ఫాస్ట్ పెట్టేసేసి వాయిస్ చెప్పాను. నాకు దానికి చాలా ఎక్కువ టైం ఏం పట్టలేదు, ఒకసారే చెప్పాను. ఎందుకంటే మనం కుకింగ్ చేసింది మనకు ఐడియా ఉంది, అది ఎందుకు ఏంటనేది ఎక్స్ప్లెయిన్ చేశాను, అది అయిపోయింది. షార్ట్ వీడియోకి చెప్పడానికి అసలు ఏదో ఒకటి తడబడతాం, అసలు నా వల్ల కాలేదు. నాకే ఇసుగు పుట్టింది, అబ్బా ఎందుకు నాకు ఈ తలకాయ నొప్పి అనిపించింది. ఎందుకంటే నేను stitching ఆపేసేసి ఏడు కూర్చొని ఉన్నా, నాకేమో బట్టలు అర్జెంటు, ఇక్కడ మే వాయిస్ చెప్తా ఉంటే ఆ వీడియో పెట్టేసేసి మిషన్ కాడికి వెళ్దాంలే అని చెప్పేసి అసలు నా వల్ల కాలేదు. ఎంతసేపు గంట గంట కూడా కాదు, గంటన్నర, మూడున్నర కాడి నుంచి నాలుగున్నర అంతే, దగ్గర దగ్గర ఐదింటి దాకా నేను ఇక్కడే కూర్చొని ఆ వాయిస్ చెప్తున్నా, డిలీట్ చేస్తున్నా, చెప్తున్నా, డిలీట్ చేస్తున్నాను. ఈ కష్టాలన్నీ you tube చేసే వాళ్ళకి తెలుస్తాయి అన్నమాట. అందుకే మిమ్మల్ని ఎంత బతిమలాడుకునేది, ఎంత కష్టపడుతున్నాం కదా, ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కూడా సపోర్ట్ చేయండి. నేను కూడా ఇంకొంచెం మంచి వీడియోస్ ఎప్పటి నుంచి చేస్తున్నాను, నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నా. ఒక రూపాయి ఆదాయం ఉండదు ఈ you tube చేసినందువల్ల. ఏదో చేస్తా ఉండా చేస్తా ఉండా, ఇగో ఈ వీడియో కన్నా రాకపోతే వ్యూస్, ఈ వీడియోస్ కన్నా రాకపోతే వ్యూస్ అనుకుంటా ఏదో క్రియేట్ చేద్దామని చేస్తాను. అదేమో దానికి అసలు రావు. ఇంక ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను చూడు, ఏదో క్యాజువల్గా మాట్లాడేసేసి దానికి దానికి వస్తుంటే ఇదేందబ్బా ఇది దీనికి వచ్చినాయి, ఇది ఈ వీడియో ఇంత కష్టపడి చేస్తున్నాం కాబట్టి దీనికి ఎక్కువ వ్యూస్ వస్తాయి అనుకుంటాను. దానికి అసలు ఒకటి రెండు వ్యూస్ దగ్గర అయిపోద్ది. ఇట్లా ఏదన్నా నార్మల్గా దీన్ని ఏముందిలే అని పెట్టేసి అంటే దానికి ఎక్కువ వ్యూస్ వస్తాయి, అసలు చెప్పలేమన్నమాట. ఏ ఏ వీడియో ఎలా వెళ్ళిద్ది అనేది చాలా చాలా అంటే చాలా తక్కువ వ్యూస్ వస్తుంటాయి. అప్పుడప్పుడు అనిపిస్తూ ఉండిద్ది మనకి ఎందుకులే ఈ బాధ అంతా అని చెప్పేసి. మనకేమో ఎందుకు ఇంత ఇంత కష్టపడి వ్యూస్ తెచ్చుకున్నాం కదా. ఇప్పుడు నీకు నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను ఏంటంటే టైమింగ్ టైమింగ్ అయితే ఒక ఒక ఛానల్ రెండు ఛానల్ మనవి. ఒక ఛానల్ అయితే టూ థౌజండ్ తగ్గిపోయినాయి, ఇంకో ఛానల్లో అయితే థౌజండ్ పైనే తగ్గిపోయినాయి hours, thousand hours two thousand hours మొత్తం త్రీ థౌజండ్. అసలు ఎంత బాధేస్తుందో నాకు.